చిన్ని పాప లేరా, అన్నయ్య గాలి కొడుతున్నాడు లే.
చెల్లకన్నా బాగా తిప్పుతా.
ఒక్క నిమిషం ఆగు, చెల్ల తిప్పిన తర్వాత నువ్వు తిప్పుతూ ఆగరా.
ఒకసారి నిన్ని
చెల్లి ఒకసారి, నువ్వు ఒకసారి. అట్లనేనా? ఇగో చూపిస్తా. టై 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 హై. వెరీ గుడ్, బొమ్మ బాగుంది, శబాష్. నా గుండు, చిన్ని గుండులు, దాంతో ఆడుకోబిట్ట. Good girl. ఇది నచ్చలేదా అది? నేను చూపిస్తా పాటు. ఇగో ఎట్లున్నా ఇట్లా అనాలి బిడ్డ. డాడ బండికి ఇష్టు పట్టుకున్నావు అర నువ్వు. ఇడితే బిడ్డ, ఇడితే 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 దెబ్బ తాకుతుంది. Thank you. ఇడిదే ఏం చేసుకోవాలి నేను ఇది? నువ్వైతే ఇట్లా ఆడుకో. డి చి చి డి డి డి. చిన్ని కొండలు ఏంది బేటా అది? ఏం ఆట ఆడుతున్నావు నువ్వు? దెబ్బ తాకుతుంది అని చెప్తే వినపడదని. ఏంటిది అది? ఏంటిది బేటా అది? నీదేనా? ఆడుకునేదేనా? ఆడుకునేదేనా కాదా? అది డాడీది ఆడబెట్టు, ఇరిగిపోతుంది కాదు బేటా. వద్దు బేటా, ఇరిగిపోతుంది కాదురా బేటా. చిన్ని పాప, నా గుండు, చిన్ని గుండులు. డా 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 డా. అమ్మో వద్దు, అమ్మో నా బుక్ ఖరాబ్ అవుతుంది బేటా. డాడ బుక్ ఖరాబ్ చేస్తావా అరా నువ్వు? నీకు ఇచ్చిన కదా ఈ బొమ్మతో ఆడుకోవాలి. ఏది నీ బొమ్మ? ఇగో దాంతో ఆడుకో బేటా. Good girl. ఏది నచ్చలేదా అది? నేను చూపిస్తా పాటు. ఇగో ఎట్లున్నా ఇట్లా అనాలి, ఇట్లా అనాలి. ఓకే, ఆడుకో వస్తున్నారా? G G G G G G G. ఇదే నేనంట, ఇదే ఇట్లా అనాలి, ఇట్లా అనాలి. అట్లనే బేటా. Hi hi.
అమ్మో ఏంటి బేటా డాడ బండికి ఇష్టు పట్టుకున్నావు అర నువ్వు? ఇడితే బేటా, ఇడితే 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 దెబ్బ తాకుతుంది. Thank you. దీంతో ఆడుకో నువ్వు. వెరీ గుడ్, షేబాష్, గుడ్ గర్ల్ చిన్ని పాప, you're good girl. ఏం కొలుస్తాను దానితోని? దే చి చి, నోట్లో పెట్టుకుంటారా అది? నోట్లో పెట్టుకుంటారా అది? అద్దు చెప్తే బొబ్బలైతాయి మళ్ళీ నవ్వుతావు నవ్వుతావు మళ్ళీ. వద్దు, గుద్దుతా, దెబ్బలైతాయి నీకు, దెబ్బలైతాయి. భయం లేదా? ఎంత బెదిరిస్తానా నిన్ను? చిన్న పాప ఇటు చూడు, భయం లేదా? బెదిరిస్తున్నా నిన్ను. ఇటుదే ఏం చేసుకోవాలి నేను ఇది? నువ్వైతే ఇట్లా ఆడుకో, కూర్చో. చప్ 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 అది అద్దు. చి నోట్లో పెట్టుకోవద్దు బేటా, అది డట్టి కాదు బేటా. అడగా అడగా, నీదే ఇది, దీంతోనే ఆడుకోవాలి. అయ్యో ఇగో ఇంకా చదువుకో, ఇక బుక్కులు చదువుకో. అది ఇదే ఇంకా చదువుకో బేటా, బుక్ చదువుకో, చదువుకో, మంచిగా చదువుకోవాలి. గుడ్ గర్ల్, చదువుకో బేటా, చదువుకో. ఏయ్ చింపద్దు, చదువుకో. ఏబిసీలు చెప్పు బేటా. A B B C C D D D E E F చెప్పు బేటా. F E F G H. నచ్చిందారా ఇది? నీదేనా బుక్కు? స్కూల్కి తీసుకుపోతావా? స్కూల్కి తీసుకుపోతావా? చదువుకో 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 చదువు.
చదువుకో. అమ్మో పెన్ వద్దు, పెన్ డేంజర్, వద్దురు వద్దురు వద్దురు, ఓన్లీ బుక్కే. పెన్ అయితే గుచ్చుకపోతుంది కదా బేటా. ఇది నాది నాది నాదంటే ఇది, నాదంటే ఇది. అద్దు వద్దు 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 వద్దు. ఇటు ఏం లేవు. అరే వద్దు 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 వద్దు. వెనకకు పడతావు, ముందుకురా చిన్ని పాప, కమ్ ఇక్కడికి రా. దీని మీద దాంతో బొమ్మ వేయి, సరేనా? వేయి బొమ్మ వేయి దాంతో వెయ్యి, నీకు వేస్తుంది. అయ్యో ఇట్లా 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 వేయాలి బొమ్మ. వస్తలేదా? ఇటు నేను చూపిస్తా. ఇట్లా ఇట్లా వేయాలి, ఓకేనా? అట్లనేనా? ఇగో చూపిస్తా. టై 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 అని. వెరీ గుడ్, బొమ్మ బాగుంది. శబాష్ శబాష్. Tea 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 tea. ఇంకా దగ్గ దగ్గ దిగి దిగి. ఏమైంది? అయిపోయింది ఆటగా. పడుకో, రెస్ట్ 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 తీసుకో. కొద్దిసేపు ఈరా బేటా, చెల్లె ఒక్కసారి తిప్పుతుంది, ఏమైతుంది? దాన్ని ఏమైనా దాన్ని ఏమైనా ఖరాబ్ చేస్తుంది? అయ్యి చెల్లె కొద్ది కొద్దిసేపు చూడు, చెల్లె ఎట్లా తిప్పుతుంది. వావ్, తిప్పు బేట, ఇట్లా తిప్పాలి, గుండ్రగడ్డ తిప్పు. అగ్గో వెరీ గుడ్. ఆగా ఆగా, అన్నయ్య తీసిస్తాడు, నువ్వు తీసిరా బేట. ఇట్లా ఓకే.
ఒకసారి నేను, ఒకసారి చెల్లె. ఇది కూడా ఓకే.
ఏంటి అది?
అరే బెసి.
ఇది ఏందిరా ఇది? కావాలనా? దా ఆడుకో. ఎవరు ఇచ్చిల్లు అది? అన్నయ్య ఇచ్చిండా? ఏం చేయాలి దాంతోని? తిప్పు, ఇలా తిప్పు బేటా, తిప్పు. Very good. కింద తిప్పు, మంచిగా గుండ్రా తిప్పాలి. తిప్పు బేటా, తిప్పు తిప్పు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎడదే అగ్గో
ఎంత బాగా వచ్చిందో.
నువ్వు తిప్పురా అంచులు, చెల్ల చూస్తా. ఆగా ఆగరా బేటా, అన్నయ్య తిప్పుతాను. ఇప్పుడు చెల్లి ఒకసారి నువ్వు ఒకసారి, ఎవరు తిరుగుతారో చూడాలి నేను.
ఏమో చూద్దాం. నోట్లో పెట్టుకుంటా
ఏ నో
పెట్టుకుంటా. అరే అట్లా ఇట్లా గట్టి పట్టుతుంది.
ఇటేరా నాకే నా సైడ్ వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు
నేను నేను ఎట్లా తిప్పుతాను? చెల్లకన్నా నేను చెల్లకన్నా బాగా తిప్పుతా.
ఒక్క నిమిషం ఆగు, చెల్ల తిప్పిన తర్వాత నువ్వు తిప్పుతూ ఆగరా.
ఒకసారి నిండి
చెల్లి ఒకసారి నువ్వు ఒకసారి. ఎట్లా అంటాను చూసినావా?
నానా నేను పడుకున్నా. ఇప్పుడు ఇప్పుడు నిద్ర ఇప్పుడు నిద్ర పడుతుంది. నిద్ర పట్టనప్పుడే గాలి చేయాలా?
అద్దు, అది తీయది, ఒక్కసారి ఊతే అట్లనే ఉండాలి.
నిద్ర పట్టనప్పుడే గాలి చేయాలా? సరే తీసేస్తా. నాకు నిద్ర పట్టలేదు కదా.
నేను వస్తా డాడీ దగ్గర పోతామేందిరా? నా దగ్గర రావా? ఆ? రావా? ఇటు చూడు, రావా? ఎందుకు
మమ్మీ దగ్గరికి పో
రావా నా దగ్గరికి?
పో.
నువ్వు వస్తాను రా మనిషిగా, నువ్వు నా బంగారు కొండ.
బంగారు కొండ అంట. అయ్యా మనుషులు చిన్న పాప, మన ఇద్దరం ఒక పార్టీ, అన్నయ్య ఉన్న మమ్మీ ఇద్దరు ఒక పార్టీ అయిపోయిందిరా. ఇచ్చే బిడ్డ కొద్దిసేపు రా, చెల్లెకు తిప్పుతుంది.
ఒక్కసారి ఇట్లా కాదు.
ఇక్కడికి రా, నాకు అంత దూరం కనిపిస్తలేదు. ఇక్కడ సోఫా దగ్గర రా. ఇదే చిన్న పాప, కమ్ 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 కమ్.
రవ్వ yeah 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 yeah
ఇడేరా కింద కొద్దిసేపు చెల్ల కూర్చుంటుంది కింద.
ఇట్లా తిప్పు. చాలా పెద్ద అయినాకనే తిప్పుతుంది. ఇప్పుడు తిప్పరాదుగా.
దా దా.
ఏమైంది అంటే నిద్ర వస్తుందారా? కొత్త మెత్త రాగానే నిద్ర వస్తుందా? ఒకసారి ఇదే ఆ మెత్త చూద్దాం ఒకసారి ఎట్లుందో. ఇదే ఒకసారి మెత్త మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి చెప్పవారా ఈ మెత్త ఎట్లుందని? తీసినవారా?
నేను తీయలే.
చెప్పు మీ ఫ్రెండ్స్కి చెప్పు.
అరే కొంచెం గాలి వస్తుంది, కొంచెమే ఉంది గాలి.
ఏం కాదు.
అద్దుపో, లేకపోతే దీని మీద నీళ్ళు పోస్తా.
అట్లా చేయొచ్చా? గాలి కొడదామా దాంట్లో? గాలి కొట్టే మిషన్ ఏడున్నది?
అలా లేదా?
అలా ఉన్నది, తీసుకొచ్చి కొడదాం సరేనా?
ఇంకా బోర్లు సైడ్ పెట్టవా?
పెడతా పెడతా ఒక్క ఐదు నిమిషాలు.
ఈ స్టైల్ మళ్ళా ఇదే చీర అంతా ఖరాబ్ అవుతుంది.
నానా చల్ల
చిన్నపప్ప లేరా? అన్నయ్య గాలి కొడుతున్నాడులే. జర్రా చిన్నపప్ప జరుగు.
చల్ల కూడా కొడతాను చూడు.
చూసినావారా చెల్లె గ్రేట్. ఒరే నిండింది లే, పలుగుతుంది మళ్ళీ. అరే అంశులు నీకు అన్నీ తెలిసినారా? ఎక్స్పర్ట్ అయినవరా అంశులు.
చూడు ఎంత పెద్ద అయింది.
అంశ అంశులు అంటే ఎక్స్పర్ట్.
అలా నానా చల్లని తీసుకో, మళ్ళీ గాలి పోతుంది. అరే మళ్ళీ
ఆగాగా దెబ్బ తాకకుండా మెల్లగా కొట్టాలి. నేను హెల్ప్ చేయాలనా? చిన్నపప్ప ఇగో కొత్తది నీకేనా? ఓ తీసినవారు తీయకు.
అయ్యో అయ్యో,
చెల్ల చూసినావా ఎంత సింపుల్గా తీస్తుందో ఇది.
అందుకే అది కొట్టమన్నా, ఇది గట్టిగా ఉంటుంది.
నువ్వు ఇది ఏ నుంచి తీసుకొని నువ్వు ఆడ పెట్టుపో బేటా, మళ్ళీ దొరకదు. పో పో బేటా, ఇది తీసుకుపోయి ఆడ పెట్టుపో.
మళ్ళీ కొంచెం కొడతా.
చెల్లె అది దీంతో కొట్టరాదు బేటా, దాంతో కొట్టతుంది నాడు.
సరే
ఫస్ట్ ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు ఆడ పెట్టు, ఓకేనా? Very good. ఏమైందిరా అన్ని పోయినాయిందిరా నీ?
ఏ
ఏదో ఒకటి మిగిలిందా లాస్ట్కు?
సరే ఇప్పుడు ఇప్పుడైనా
అది ఎందుకు తీసినావు నువ్వు?
ఇది గాలి ఇగో గిటే.
అని పెడతా, ఊతాడు పెట్టు. పండుకో నువ్వు దాని మీద కొద్దిసేపు. ఇట్లా ఉన్నాయి కదా, ఎక్కువ గాలి ఉండదు, ఇట్లనే కొద్దిగా ఉండాలి, అది మంచిగా ఉంటుంది.
పడుకోను.
అగో చెల్లి.
ఊదాలా ఊదాలా.